కోపం ఇష్టం విచారం సంతోషం ఆనందం బాధ ఇవన్నీ కాలంతో పాటు కారణాలతో పాటు మారిపోయే ఫీలింగ్స్ అలాగే ప్రేమ అనేది కూడా ఒక ఫీలింగేగా మారదని గ్యారంటీ నేను ఇక్కడికి వెళ్ళొచ్చా ఇది చెయ్యొచ్చా ఇది తాగొచ్చా ఇది తినొచ్చా అని మా అమ్మనే అడగను అలాంటిది ఒక కమ్యూటెడ్ రిలేషన్షిప్ లో ఉంటే ఇది బేబీ ఇది తాగొచ్చా బేబీ ఇది తినొచ్చా బేబీ అని చెప్పి ఏంటి దౌర్జన్యం ఏంటి దుర్మార్గం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇంగ్లీష్ లో ఒక సేమ్ గుర్తు వస్తుంది బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దర్ ఇస్ ఉమెన్ అన్నారు గర్ల్స్ తిప్పు ఆలోచించుకోండి అలాగే ఫర్ ఎవ్రీ అన్సక్సెస్ఫుల్ మ్యాన్ దెర్ ఇస్ ఆల్సో ఉమెన్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో సక్సెస్ఫుల్ మెన్ కంటే అన్ సక్సెస్ఫుల్ మ్యాన్ ఎక్కువ మంది ఉన్నారు మన కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛగా పతకం అని కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది వాటిని మనం ఈ ప్రేమ పెళ్లి అనే కమిటెడ్ రిలేషన్షిప్స్ తో నాశనం నాశనం చేస్తున్నాం వి ఆర్ लूజింగ్ అవర్ రైట్స్ మనం ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లోకి వెళ్తారంటే ఎదటు వారికి మనల్ని హర్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చినట్టే ఇట్స్ ఏ ఫ్యాక్ట్ మీరంతా అనుకోవచ్చు నాకైతే ఫ్లాష్ బ్యాక్ లో లవ్ స్టోరీ ఉందని తనకి బ్రేక్అప్ అయిందని అలాంటిది ఏమీ లేదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంత ఈ మహానుభావుల బోధన మీకు ఇంకా నేను ఎందుకు రిలేషన్షిప్స్ వద్దంటున్నానో మీకు అర్థం అవ్వాలంటే నేను కలెక్ట్ చేసిన ఈ నాలెడ్జ్ తో నూట ఎనిమిది శ్లోకాల ఈ పుస్తకం రాశాను ఇది కేవలం పుస్తకం కాదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇది మన జీవితం మన గోల్ ఏంటి మన స్లోగన్ ఏంటి ఏంటండి ఇవి అన్ని పుచ్చులు తెచ్చారు కాస్త చూసుకుని రావచ్చు కదా అసలు ఎలా ఉండాలి ఇటుతోని అరే ఎన్ని సార్లు చెప్పాలి మీకు అసలు పోతా పోతా దీన్ని నా గంట కట్టి నీతో పాటు నా మనశాంతి కూడా తీసిపోయా కదా నువ్వేపోయా కదా ఒకడు బాగా ఉన్నావుగా బాగానే ఉన్నావుగా ఆయా ఆ మాయ నువ్వు వచ్చిన ఇన్స్పిరేషన్ తోటి మన స్థలాస్ ఫ్రీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది మాయ సూపర్ ఆ ఇంటికేం కావాలో చూసుకోవడానికి చేత కదా కానీ ఇలాంటివన్నీ బాడీ కంట్రోనే బయటికి బయటకెళ్ళదా ఏరా నీకన్నా బుద్దున్న వచ్చిన పర్లేదా నాకు బుద్ధి లేదు కనుక కనీసం ఈయన జాగ్రత్త పడమని ఈ ఈయన రోజు ఉండేది కానీ మనోళ్ళొచ్చారా వచ్చే మాయ అందా పెళ్ళొద్దురా అని మొత్తుకున్నాను అన్నాడాడు ఎలా ఉండేవాడు పాన్సు ఏజ్ బోయేలా ఉండేవాడు మూడు ముళ్ళు పడగానే ఓల్డ్ ఏజ్ బోయ్లా తయారైడు ఆ రాజేష్ రాజేష్ రజేష్ రసేష్ రచేసుకోలే ఉండేవాడు పాపం అది చూస్తే ఎలా ఉండేది పెళ్లి చేసుకున్నాడు అతను కాన్ఫిడెన్స్ పోయింది ఎవడు మాట ఇనేది లేదు ఒక రకమైన డిప్రెషన్ ఉండదా చెప్పొచ్చు కదా చూసుకోవచ్చుగా చూసుకోవచ్చా ఇక్కడికి చూసుకునే చూసుకోవడానికి ఏముండదు ఇంతే

ఏంటిది ప్లీజ్ ప్లీజ్ ఇయర్ లో ఒక్కసారి కదా ప్లీజ్ సరే కానీ హ్యాపీ బర్త్డే విరాట్ హలో హ్యాపీ బర్త్డే నాన్న ఆ థాంక్స్ అమ్మా నాన్న మాట్లాడతారు ఉంటానమ్మా బై విరాట్ హ్యాపీ బర్త్డే అదేంటి విష్ చేస్తుంటే వినకుండా కట్ చేసావు అకార్డింగ్ టు శ్లోక నంబర్ థర్టీ సిక్స్ మన ఫ్యామిలీ ఎమోషన్స్ ని ఎప్పుడు లిమిట్ లో ఉంచాలి లేదనుకో ఆలక్లక లైఫ్ లో కింద పడిపోతాం భలే గడిచే కదా ఈ ఫోర్ ఇయర్స్ గడిచిన అన్ని బానే అనిపిస్తాయి రేపు ఫేర్వెల్ కు వస్తున్నావు కదా పక్కా థ్యాంక్స్ టు మై ఫెలో స్టూడెంట్స్ అండ్ ద ఫ్యాకల్టీ నేను వెళ్ళిపోతుంది కేవలం మన కాలేజ్ నుంచి మన ఐడియాలజీ నుంచి కాదు ఫ్యూచర్ లో నేను పెళ్లి చేసుకున్న రోజు ఆ రోజు ఆ రోజు నిజంగా మనం విడిపోయినట్టు సోలో బతికే గుడ్ నెక్స్ట్ ఏం భయ్యా తెలుసుకుని ఏం చేస్తారా ఏం చేస్తాను మీ పరిస్థితి ఏం భయ్యా ధర్మరాజు అడిగి వెళ్తే మిగతా పాండవులు ఆశీర్వేతారంట్రా మేము ఆడుతుంటే విరాట్ నీతో కొంచెం మాట్లాడాలి చెప్పు లేదు కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి రాగ్ జైకు మాట్లాడి చెప్పు మళ్ళీ ఇటు నుండి పార్టీకి వెళ్ళాలి ఐ లవ్ యు నీకు చిప్పు స్లిప్ అయిందా అసలు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు వచ్చింది నీకు పోయే కాలం ఇన్ని సంవత్సరాలు నీతో ట్రావెల్ చేసా నీ కంపెనీ నీ స్టైల్ నీ మాటలు టోటల్ గా నువ్వు నాకు చాలా ఇష్టం అందుకే నువ్వు నాకు పూర్తిగా సొంతం కావాలనిపిస్తుంది వెంటిలేషన్ బాగుంది వాస్తు కలిసి వచ్చిన మాత్రాన అద్దెలు సొంతేలు కాదు నేను కూడా అంతే తర్వాత చెప్తాను ఇంకొంచెం ఆలోచించుకొని చెప్తాను అలాంటి ఉప్మా కబుర్లు నేను చెప్పను బట్ నీకు మంచి ఆఫర్ ఇస్తాను నీకు మరీ నా మీదంత మోజు ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం ఎలావా ఏంటంటో ఇప్పుడు నేను లవ్ వేస్తుంటే రేప్ రేపు నీకు కావాలనిపించినప్పుడు అది దొరక్కపోతే అప్పుడు నీకు అర్థమవుతుంది నా పెయిన్ హ్యాపీ ఫేర్వెల్ డార్లింగ్ అరే బావా అది మిస్ వైజాగ్ మన కాలేజీలోనే సారీడిగా పది అప్లికేషన్స్ ఉన్నాయి ఆ అమ్మాయి అంత క్యూట్ గా ప్రపోజ్ చేసిన నువ్వు కాదన్నావంటే రే ఆ దేవుడు అప్పుడప్పుడు మనం నమ్మిన ఫిలాసఫీకి కట్టుబడి ఉన్నావా లేదని చెక్ చేయడం కోసం ఇలాంటి పాంపర్ ఆఫర్లు ఇస్తూ ఉంటాడు పదా బెట్ సెలబ్రేట్ డే ఆ కెమెరా హైదరాబాద్ మాత్రం దాకా ఎందుకు ఇవన్నీ తీసేయి రే ఒరేయ్ వైజాగ్లో ఉంటేనే సరిగా ఇంటికి రావు హైదరాబాద్ వెళ్ళిపోతున్నావు అప్పుడప్పుడైనా ఫోన్ చేస్తూ ఉంటాడు అమ్మ వెళ్ళే ముందు నష్టపెట్టకు రా స్టేషన్ డ్రాప్ చేయనా అక్కర్లేదండి ఫ్రెండ్స్ వస్తున్నారు డబ్బులు ఏమన్నా కావాలంటే చెప్పు అవసరం లేదండి నాకు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో జాబ్ వచ్చింది మరి ఇందులో చెప్పడానికి ఏముందండి సరే అయితే అక్కడికి వెళ్ళేనా సోలో నాకు టైం అవుతుంది నేను వేణుమాని కలిసి బయలుదేరతాను బాయ్

అంతకీ బిలీ రాత్రి తాగొచ్చినందుకు పెద్ద రచ్చ ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్ కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా అలాగే పెళ్లికి పెళ్ళానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా ఇదేదో బాగుంది మాయా శ్లోకల్లా రాసుకోవచ్చు రాసుకో రాసుకో తర్వాత మోహన్ అని అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు నీకేం కావాలన్నా కావాలడుగు చేసి పెడతాడు హైదరాబాద్ సిటీ

మాకే కావాలి మేము అడుగుతాం ప్లీజ్ బావా నైట్ నాట్ ఫ్రై చైన్ కదా ఎక్కువ స్ట్రైన్ అవకుండా వచ్చి హాయ్ గాయ్స్ మై నేమ్ ఇస్ విరాట్ అండ్ ఐఎమ్ ఫ్రమ్ బైజాగ్ ఈ సంగతి చెప్పడానికి ఇంత పెద్ద సౌండ్ చేయాల భయ్య ఈ సంగతి చెప్పడానికి సౌండ్ చేయాల దానికి వేరే మ్యాటర్ ఉంది ఏ మ్యాటర్ బ్రో మీరు అందరూ వర్క్ చేసే విధానం నాకు నచ్చలా ఆహా పోనీ ఎలా వర్క్ చేయాలి బ్రో వర్క్ ఇస్ వర్షిప్ హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ ఇలాంటి వంకాయ స్టేట్మెంట్లు నేను చెప్పను చేస్తే చాలా ఇష్టంగా చేయాలి లేదా ఇంటికి దుబ్బేయాలి ఫైనల్ గా నా పాయింట్ ఏంటంటే మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప అది మనల్ని ఎంజాయ్ చేయకూడదు భయో సో నేను చెప్పేది ఏంటంటే టూ రొమాన్స్ విత్ యోర్ జాబ్